శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యే నమః. నమస్కారం అండి. ఈరోజు మకర రాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది, వారి కష్టాలేమిటి, వారి నష్టాలేమిటి, బాగా ఉందా, ఏదైనా శుభకార్యాలు చేయవచ్చా చేయకూడదా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ మకర రాశి అధిపతి వచ్చేసి శని భగవానుడు. శని అంటేనే అందరూ భయపడిపోతారు, కానీ వాస్తవానికి శని భగవానుడు కర్మాచార్యుడు. అతను లేనిది ఏ పని జరగదు. ఎంత గొప్ప ఎంత కష్టమైన పనిని కూడా శని కనుక సహకరిస్తే బ్రహ్మాండంగా పనులు జరుగుతాయి. అదే శని మనకు మంచి స్థానాల్లో లేనప్పుడు ఇబ్బందిదాయకంగా ఉంటారు. ప్రతి గ్రహం కూడా మంచిది చెడ్డది అనేది ఏ సమస్య ఉండదు, అవి ఉండే స్థానాలను బట్టి ఉంటుంది. కానీ ఆ రాహు ఉచ్చస్థానంలో ఉంటే బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తాడు, కేతు ఉచ్చస్థానంలో ఉంటే బ్రహ్మాండమైన ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఏ గ్రహం కూడా మంచిది కాదని భయపడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్క గ్రహానికి మనకు సరిగా లేనప్పుడు దానికి ఉపచారాలు, దానికి మంత్రాలు, దాని ప్రదక్షిణలు అవన్నీ చేసుకుంటే సరిపోతుంది. ఇకపోతే ఈ ఆగస్టు మాసంలో ఈ మకర రాశి వారికి ఎలా ఉందంటే, వీరికి గురువు కలిసిస్తున్నాడు. ఐదో ఇంట గురువు ఉన్నాడు, కుంభరాశిలో ఉన్నాడు. కుంభం, మీనం, mesham, vrushabham ఐదింట్లో ఉన్నాడు. ఇకపోతే మనకు ఈ ఐదో ఇంట గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, ఏం లాభం జరుగుతుంది అంటే, ఐదో ఇంట్లో గురువు ఉన్నప్పుడు వివాహ సంబంధాలు బాగా మెరుగవుతాయి. దాంతోపాటు మనకు ఆర్థిక వెసులుబాటు కూడా బాగా జరుగుతుంది. ఆర్థికంగా ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా కానీ, మనం ఏదైనా వివాహం చేయాలనుకున్నా కానీ అన్ని వసతులు కలుగుతాయి. గురుబలం ఉంటే వివాహం కూడా అవుతుంది. చాలా అద్భుతంగా వివాహాలు అయిపోతాయి. మా అనుకున్న తడుగా వివాహాలు జరిగిపోతాయి. ఇకపోతే శని రెండో వెంట ఉన్నాడు. రెండో వెంట శని ఉంటే ఏం జరుగుతుంది? అది జన్మశని కిందకి వస్తుంది, కష్టకాలమే. కానీ గురుబలం ఉంది కారణం చేత కొంత శని తగ్గుతాడు. ఇకపోతే మూడో వెంట రాహు ఉన్నాడు. మూడు గ్రహాలు కలిసి వస్తున్నాయి. మూడో వెంట రాహు ఉంటే, మూడు రాహు ఉన్నప్పుడు మనకు శత్రువుల నుండి బాధలు తగ్గిపోతాయి, అనుకోని అదృష్టాలు వస్తాయి. కాబట్టి ఈ ఆగస్టు మాసంలో నా లెక్క ప్రకారంగా మకర రాశి వారికి కొంత జన్మశని నడుస్తున్నా కానీ కొంచెం వెసులుబాటు జరిగే గురువు వల్ల, రాహు వల్ల వెసులుబాటు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు ఉత్తీర్ణత పొందే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళే వారికి మాత్రం మంచి అనుకూలమైన సమయం చెప్పవచ్చు. ఎందుకనంటే శని సరిపోనప్పుడు ఈ యొక్క ఇంట్లో ఉండకుండా ఇతర స్థలాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అది అదనుగా తీసుకున్నప్పుడు రాహు కలిసి వస్తున్నాడు, గురువు కలిసి వస్తున్నాడు, కాబట్టి మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
మీ ప్రయత్నాలు మానకుండా మీరు విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ప్రయత్నాలు చేయండి, అయిపోతుంది. ఇకపోతే నూతనంగా గృహాలు కట్టుకునే వారికి మీకు మంచి అనుకూలమైన సమయము. మీరు భయపడవలసిన అవసరం లేదు. మీరు ఖచ్చితంగా నింపాదిగా చేయండి. ఆరోగ్య విషయాల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి మీరు వైద్యుని సంప్రదించి మీకు వైద్యుని ద్వారా కాకపోతే దైవారాధన చేయండి, శని భగవాన్ని ప్రదర్శనలు చేయండి, చాలా అద్భుతంగా ఫలితాలు వస్తాయి. ఇకపోతే ఈ మకర రాశి వారికి ఎవరైతే ఉన్నారో వీరి జీవితంలో పట్టుదల ఎక్కువగా ఉంటుంది, పని మీద శ్రద్ధ ఉంటుంది. ఏది పట్టినా కానీ దాన్ని చివరి దాకా వదిలేయరు. వీరు ఖచ్చితంగా చేస్తారు, చేసినాకనే ఉంటారు. దాన్ని మకర పట్టు అని అంటారు. పట్టుదల విషయంలో కానీ రాజకీయ రంగంలో కానీ మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు మకర రాశి వారికి బాగా ఉంటాయి. ఇకపోతే దాంతోపాటు మొండితనం వల్ల, కొంత మూర్ఖత్వం వల్ల కూడా కుటుంబంలో కలహాలు పెట్టుకుంటే వీరు వదిలిపెట్టరు. మన వాళ్ళు మంది వాళ్ళు అనేది ఏది ఉండదు. వీళ్ళు ఖచ్చితంగా దాన్ని గొడవ గొడవకు కారణం అవుతుంటారు. రెండు మంచి మంచి లక్షణాలన్నా కానీ అదే లక్షణం ఇంట్లో మాత్రం ఆ విధంగా చేస్తూ ఉంటారు. మకర పట్టు బట్టి గొడవలు చేస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని మీరు తెలుసుకొని దీనివల్ల జరుగుతుందని తెలుసుకున్నప్పుడు మనం కొంత మేరకు తగ్గించుకునే ప్రయత్నం చేయవచ్చును. ఈ మకర రాశి వారు ఎవరైతే ఉంటారో ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు వీరు కలుపుకుంటే మొత్తం మకర రాశిలోకి వస్తుంది. ఈ ఉత్తరాషాఢ మూడు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారు రవి మహర్దశతో జీవితం ప్రారంభమై రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే సుమారు నలభై ఏళ్ళు ఉన్నవారు ఎవరైనా ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఉన్నారంటే వారికి రాహు మహాదశ నడుస్తుందని అర్థం. ఎందుకంటే ఆరు ప్లస్ ఏడు ప్లస్ పద్దెనిమిది కట్ లెక్క చేసుకుంటే అది రాహు మహాదశలో ఉన్నట్టు. అలాగే శ్రవణ నాలుగు పాదాల వారు వీరికి చంద్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహువు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. అంటే వీరికి చంద్రుడు పది, కుజుడు ఏడు పదిహేడు, రాహు పద్దెనిమిది, అంటే ముప్పై ఐదు సంవత్సరాలు ఎవరైతే దాటుతారో వారికి రాహు మహాదశ నడుస్తూ ఉంటుంది. అది కష్టకాలమైన విషయం. ఇక ధనిష్ట రెండు పాదాల వారికి వీరికి కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. వీరికి నలభై సంవత్సరాలు ఎవరైతే ఉంటారో వారికి గురుమహాదశ నడుస్తుంది. అంటే దశలు ఎందుకు చెప్తున్నానంటే దశలు అనేటి సంవత్సరాల కొలిది ఉంటుంది కాబట్టి మంచి దశలు వచ్చినప్పుడు మంచి ఫలితాలు, అశుభ దశలు వచ్చినప్పుడు అశుభ ఫలితాలు జరుగుతాయి. కాబట్టి గోచారం అనేది తాత్కాలికంగా అప్పటిదప్పుడే ఆ యొక్క పనులకు, ఆ యొక్క చిన్న చిన్న పనులకు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. jatakam అనేది శాశ్వతమైన విషయాన్ని తెలియజేస్తుంది, మీ సంపూర్ణ జీవితాన్ని తెలియజేస్తుంది.
ఇకపోతే జాతకాల విషయంలో మనం పుట్టగానే మనకు పెద్దవాళ్ళు రాశారో రాయలేదు, రాయకపోతే రాయించుకోండి, దాని ద్వారా మనం లబ్ధి చేకూ మనకు లాభం చేకూరుతుంది. రాసిన వాళ్ళు ఉంటే దాన్ని ఏ దశ నడుస్తుంది, అంతర్దశ ఏమిటి, ఎందుకు మనం ఇలా ఉన్నాము అనే విషయాన్ని తెలుసుకోండి. తెలుసుకుంటే దానికి ఉపచారాలు చేసుకుంటే బాగా ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా కానీ తులారాశిలో గనక శని భగవానుడు ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది మంచి లాభాలను ఇస్తాడు. అదే శని భగవానుడు కనుక mesharasi లో ఉంటే చాలా అవస్థల పాలైపోతూ ఉంటాడు. కాబట్టి మనం ఇంత కష్టపడుతున్నాం, ఏమీ జరగట్లేదు అని అనుకుంటే కొంత జాతకాన్ని పరిశీలించలే పరిశీలన చేయవలసిన అవసరం ఉంటుంది. దానికి కావాల్సిన రత్నధారణ కానీ, దానికి కావాల్సిన గ్రహ ఉపచారం కానీ, దానికి కావాల్సిన గ్రహ మంత్రం కానీ ఏదో పూజను పునస్కారంలో చేసుకుంటే మనం అద్భుతంగా రాణించగలం. ఎంతోమందికి జ్యోతిషంలో ఉండే జ్యోతిషం ద్వారా వారికి ఉండే కష్టాలను తెలియజేశాను. ఈ విధంగా మార్గాన్ని ఎన్నుకొని వెళ్ళండి అని చెప్పాను. వారు హ్యాపీగా ఉన్నారు. ఏదో జ్యోతిషం అనేది తీసిపారేసే సబ్జెక్ట్ కాదు. వేల సంవత్సరాల నుంచి మన మహర్షులు మనకు అందించిన గొప్ప వరం అది. దాని ద్వారా లబ్ధి చేకూరుతుంది, లాభం చేకూరుతుంది, నష్టం జరగదు. దానివల్ల ఏ విధమైన నష్టం జరగదు. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఆ జాతక పరిశీలన చేయించుకోవాలనుకుంటే నా అపాయింట్మెంట్ తీసుకొని కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు తప్పనిసరిగా సహకారం అందిస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.